అందరికీ వందనాలు. మహోన్నత మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. ఈ రీకనెక్ట్ సిరీస్లో రెండవ భాగాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు పత్రిక రాస్తూ పదవ అధ్యాయము ముప్పై రెండు నుంచి ముప్పై తొమ్మిది వరకు చూసినట్లయితే, అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వపు దినములను జ్ఞాపకం తెచ్చుకొనుడి. ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత పది మందిలో ఆరడిపడితిరి. మరి ఒక విధముగా చూచితే వాటిని అనుభవించిన వారితో పాలివారైతిరి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం క్రీస్తుకు అంటుకట్టబడిన తర్వాత యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారు మనస్సు పొంది రక్షణ అనుభవంలోకి వచ్చి ఆయనతో నడుచుట అనగా ప్రార్థన, విజ్ఞాపన, ఉపవాసము, సువార్త, సహవాసము, గృహ కూడికలు, ఉపవాస కూడికలు, ఉద్యోగ కూడికలు, పాటలు, ఆరాధన, పరిచర్య, సేవకులతో సహకారిగా ఉండడం, అన్నింటిలో ముందుండడం, అన్ని విషయాలలో కూడాను అన్ని విషయాలలో కూడాను పాలిభాగస్తులు అవ్వడము, ఇదంతా కూడాను వెలిగింపబడుట అంటారు. అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటం సహించిన, అంటే అలా ఎప్పుడైతే మనము ఒక నడిపింపులో ముందు కొనసాగుతూ ఉంటామో ఖచ్చితంగా శ్రమలతో కూడిన పోరాటం మనకు వస్తుంది. ఆ శ్రమలు ఎట్టివి అంటే, ఎప్పుడైతే అంత తీక్ష్ణమైన తీవ్రమైన భక్తి చేస్తూ ఉంటామో ఆ సమయంలోనే మనకి వచ్చే ఆటంకాలు విపరీతంగా ఉంటాయి. ఒకటి, మనం మాత్రమే ఇంట్లో క్రీస్తుని అంగీకరించి మిగతా వాళ్ళు అంగీకరించకపోవుట. అయితే వాళ్ళు మనలను ఏదో తప్పిపోయామనో, తప్పు చేస్తున్నామనో, వాళ్ళ కడుపులో వాళ్ళ కడుపులో చెడపుట్టామనో, వాళ్ళ పరువు తీసేసామనో రకరకాలుగా మనల్ని దూరం పెట్టి కొంతమంది ద్వేషిస్తారు, దూషిస్తారు, ఇక సంబంధం లేదని చెప్పి తెంచుకుంటూ ఉంటారు. అలాంటి సమయము, అలాంటి పరిస్థితులను ఎదుర్కొంటూ మనం క్రీస్తులోకి వచ్చి ఉంటాం.
కొంతమందికి అటువంటి పరిస్థితులు లేకపోయి ఉండొచ్చు. నాకైతే అటువంటి పరిస్థితులు లేవు. నేను క్రీస్తుని అంగీకరించిన తర్వాత మా ఇంట్లో మా అమ్మగారు ఒప్పుకున్నారు, అలాగే మా నాన్నగారు సంతోషించారు. ఎందుకంటే నా యొక్క ప్రవర్తనను, నా యొక్క పరిస్థితులను సరిదిద్దింది క్రైస్తవ్యం, యేసుక్రీస్తు ప్రభుల వారి కృప. కాబట్టి ఆ సంతోషంగానే నేను నేనున్నాను. అయితే అది ఒకవైపు. ఇంకొక వైపు ఏ సమస్య ఉంటుంది? శరీరేచ్ఛ. అంతవరకు మనకున్న ఆలోచన, అంతవరకు ఉన్న మన స్నేహితులు, అంతవరకు ఉన్న మన పరిస్థితులు, ఇవన్నీ కూడా మనం వెనక్కి లాగుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితులు వాటన్నిటిని ఎదుర్కొని జయించి క్రీస్తు కొరకు నిలబడి మన విశ్వాసాన్ని కోల్పోకుండా ఎవరెంతమంది ఎన్నన్నా సహిస్తూ భరిస్తూ ముందు కొనసాగుతూ ఉంటాం. ఆ ఆ పూర్వపు దినములు జ్ఞాపకం తెచ్చుకొనుడి. ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత పది మందిలో ఆరడపరితిరి. మరి ఒక విధంగా చూచితే వాటిని అనుభవించిన వారితో పాలివారైతిరి. ఎట్టి రీతిగా పాలివారు అవుతాము? మనము సంఘానికి చెందిన వారమైతే సంఘానికి ఏ సమస్య వచ్చినా, సంఘానికి చుట్టుపక్కల ఉన్న వారితో సమస్య వచ్చినా, పోలీసు వారితో సమస్య వచ్చినా, లేదా అన్య సంప్రదాయం గల వారితో సమస్యలు వచ్చినా మనం వారితో కూడా కలిసి నిలబడి ఆ శ్రమను అనుభవించుటకు మనం ముందుకు సాగుతాం. కాబట్టి అనుభవించిన వారితో కూడా పాలివారైతిరి. ఎలాగనగా మీరు ఖైదులో ఉన్నవారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనది నైనా స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవటకు సంతోషముగా ఒప్పుకుంటారు. ఇది ఇజ్రాయెల్ ప్రజలకి అప్లై చేస్తూ అపోస్తలుడైన పౌలు గారు రాస్తా ఉన్నారు. మన జీవితాలకు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా క్రీస్తునందులో ఉన్నవారు, క్రీస్తుని విశ్వసించిన వారు తమ ఆస్తిలో కొంత కోల్పోయి ఉంటారు. అంటే నువ్వు నువ్వు ఒకవేళ అటు వెళ్తే ఇవన్నీ వదులుకోవాల్సి ఉంటుంది, నువ్వు ఒకవేళ అందులో ఉంటే ఇవన్నీ మర్చిపోవాల్సి ఉంటుంది అని చెప్పి మనకి కొన్ని దూరం చేస్తారు. నేను నేను కూడా అటువంటి కోల్పోయాను. కానీ క్రీస్తే ఐశ్వర్యముగా భావించి, క్రీస్తే ధనముగా భావించి, క్రీస్తే బంగారముగా భావించి క్రీస్తు కొరకు నిలబడాలి, క్రీస్తుని విడిచిపెట్టకుండా ఉండాలి అని విశ్వాసంతో ముందుకు కొనసాగితే ఖచ్చితంగా దేవుని యొక్క సహాయము, ఆ వెలుగు మనం చూడగలుగుతాం. అంతేకాకుండా చూడండి ఇక్కడ, కాబట్టి మీ ధైర్యం విడిచిపెట్టకూడదు. సమస్తం కోల్పోయినప్పుడు మీరు ధైర్యాన్ని విడిచిపెట్టలేదు, ఇప్పుడు ఎందుకు మీరు ధైర్యాన్ని విడిచిపెడుతున్నారు? ఎందుకు మీరు శ్రమగా భావిస్తున్నారు? అంటే ఒకటే, మనము ఎప్పుడైతే క్రీస్తులోకి వస్తామో లోకానికి విరుద్ధులుగా, విరోధముగా, విరోధులుగా తయారవుతాం. అంటే వాళ్ళు భావిస్తారు మన అన్నట్టు అటు రీతిగా. కాబట్టి శ్రమ వస్తుంది, సహించాలి, భరించాలి, ధైర్యంగా ముందుకు కొనసాగాలి. ఎందుకంటే దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మనం ఎప్పుడైతే క్రీస్తు పక్షమున, క్రీస్తు కొరకు, క్రీస్తు నామం ధరించుట వలన మనము లోకము చేత ద్వేషించబడి దూషించబడతామో, అప్పుడు మన కొరకు ఖచ్చితమైన బహుమానము ఉంటుంది. మీరు దేవుని చిత్తం నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ఎంత అంటే అంత ఓపిక పట్టాలి. ఓపిక అంటే అంతము వరకు సహించేది. కొంతమంది ఇంకెంతవరకు ఓపిక పట్టాలి అంటారు. ఓపిక అంటేనే ఆఖరి వరకు మనము సహించడం. కాబట్టి ఆ సహించాలి. అంతేకాకుండా ఆ పెట్టుకున్న నమ్మకం, పెట్టుకున్న ఆ టార్గెట్, ఆ గురి రీచ్ అయ్యేంత వరకు, పొందుకునే వరకు కొనసాగాలి. దాన్నే ఓపిక, ఓరిమి అంటారు. అది విశ్వాసులకు మనకి అవసరమైనది. ఇంకాస్త ఓపిక పట్టు. భర్త ఇబ్బంది పెడతా ఉన్నాడా? ఇంకాస్త ఓపిక పట్టు. భార్య సహకరించట్లేదా? ఇంకాస్త ఓపిక పట్టు. నువ్వు పనిచేస్తున్న స్థలంలో అధికారులు నీ పైన ఇబ్బంది పెట్టేవారుగా, జులుం ప్రదర్శించేవారుగా ఉంటున్నారా? ఇంకాస్త ఓపిక పట్టు. నీ తోటి వారు సహకరించట్లేదా? ఇంకాస్త ఓపిక పట్టు. అత్తగారి నుంచి, మామగారి నుంచి ఇబ్బందులు ఉన్నాయా? ఇంకాస్త ఓపిక పట్టు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి విషయంలో కూడాను మనము ఓపిక పట్టాల్సిన వారంగా ఉన్నాం. ఎందుకంటే చూడండి, ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు. ఒకవేళ ఎవరు భరిస్తారు, నా వల్ల కాదని చెప్పి మరలా లోకంలో కలిసిపోయి, పాపంలో కలిసిపోయి, పాపాత్మలతో కలిసిపోయి గత జీవితంలోకి వెళ్ళిపోతే, నీలో మార్పు అంతా కోల్పోతే, ఇంతకు ముందులా లేడలేవాడు అనే పరిస్థితి నీకు వచ్చినట్లయితే దేవుడు ఆనందించడు మన వల్ల. ఆయనకి ఆత్మకి మన వల్ల ఆనందం ఉండదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన సాక్ష్యాన్ని, మన విశ్వాస జీవితాన్ని ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకూడదు. అయితే మనం నశించుటకు వెనుక తీయ వారము కాము గాని ఆత్మను రక్షించుటకును విశ్వాసము కలిగిన వారమై ఉన్నాం. మనలో ఉన్న ఆత్మ రక్షించబడుటకు, ఆ నిత్యరాజ్యం చేరుటకు మనము శరీర రీతిగా ప్రవర్తించుకుంటున్నట్లు, ఆత్మానుసారులుగా జీవించినట్లు, అంతేకాకుండా మన చుట్టూ ఉన్న వారిని, అంటే మన చుట్టూ ఉన్న ఆత్మలను కూడా రక్షించుటకు మనల్ని మనము తగ్గించుకొని, మనల్ని మనము శ్రమకు అప్పగించుకొని, మనల్ని మనము కోల్పోతూ క్రీస్తు కొరకు జీవిస్తూ మన శరీరము కృషించుచున్న అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడినట్లుగా ఉత్సాహముగా, ఉజ్జీవముగా, సంతోషముగా, నిరీక్షణగా మనము ముందుకు కొనసాగాల్సిన వారిగా ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనము క్రీస్తునందు ఉన్నవారం, క్రీస్తు స్వభావాన్ని సంతరించుకుంటున్నవారు, క్రీస్తు పోలికలోకి మార్చబడుతున్న వారం. ఎలా అయితే క్రీస్తు అంతమంతో అరే నీ పుట్టుక సరిగా లేదురా అని చెప్పి తృణీకరించిన, నీ గోత్రము అల్పమైనది అని అంటున్న ఆయన సహిస్తూ భరిస్తూ ఆయన కొనసాగాడు, సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు. ఆయన జీవితంలో ఒక్క అబద్ధం లేదు, ఆయన జీవితంలో ఒక్క గొడవ లేదు, ఒక్క అసమాధాన స్థితి లేదు. అవన్నిటినీ తట్టుకుంటూ నెట్టుకుంటూ తండ్రి చెప్పిన ఆ యొక్క ఆజ్ఞ పాటించుటకు తండ్రి చేత నడిపించబడి, ఆత్మచేత నడిపించబడి, దేవదూతల చేత ధైర్యపరచబడి ఆయన సహిస్తూ భరిస్తూ తన ప్రాణాన్ని పెట్టుటకు ఏ మాత్రం వెనుతీయక తండ్రి తండ్రి నీ చేత నెరవేర్చబడును గాక అని చెప్పి లేఖనానుసారంగా జీవిస్తూ తాను మాదిరికరంగా జీవించి చూపించాడు. కాబట్టే తండ్రి చేత అంగీకరించబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన పరలోక తండ్రితో అంత సహవాసం ఉండి దేవుని కుమారుడు అయినప్పటికీ కూడాను అంగీకరించబడడానికి అంతగా శ్రమ పొందాడే. మరి మనుషుల కలయిక ద్వారా పాపంలో పుట్టిన మనము, పాపంలో జీవిస్తున్న మనము, పాపం నుంచి వేరై ఇంకా శ్రమల చేత, ఇంకా బలహీనత చేత ఆవరించబడి ఉన్న పరిస్థితుల గుండా వెళ్తున్న మనము ఇంకెంత శ్రమ పడాలి? మనం అట్టి రీతిగా శ్రమపడి ఆ నిత్యరాజ్యానికి వారసులము అవ్వాలి. కాబట్టి అటు రీతిగా ముందుకు కొనసాగి క్రీస్తులో స్థిరముగా వేరుపారై సంతోషముగా ఇవన్నీ కూడాను కామనే, నాకు నాకు రాబోయే ఆ గొప్ప బహుమానం నిమిత్తం నేను ఎదురు చూస్తాను, కనిపెడతాను అని ముందు కొనసాగాల్సిన వారిగా ఉన్నాం. ప్రార్థన చేసుకుందామా? ప్రయత్నం చేద్దాం. ధైర్యాన్ని విడిచిపెట్టకండి, శ్రమలకి సిద్ధపడండి. ఇంకా రాబోయే పరిస్థితులు గడ్డుకాలంగా ఉండబోతున్నాయి. వాటన్నిటిని కూడా ఎదుర్కొనేటకు ఆత్మతో నింపబడి ఆత్మానుసారులుగా జీవిస్తూ క్రీస్తు కొరకు ముందు కొనసాగాల్సిన వారిగా ఉన్నాం. ప్రయత్నం చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమలోని తండ్రి, ఘనత గొప్పవాడ స్తోత్రములు తండ్రి. మరి ఈ సమయంలో ప్రభువా కొద్ది నిమిషాలు నాయన మరి రీకనెక్ట్ టు ద్వారా మరొక అంశం ద్వారా మీకు సన్నిధికి వచ్చేందుకు ఇచ్చిన కృపను బట్టి, భాగ్యాన్ని బట్టి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. నైనా ఆత్మచేత నడిపించబడాల్సిన వారిగా ఉన్నాం. శరీరేచ్ఛలకు, శరీర ఆలోచనలకు, శరీర ఆవేశాలకు ఏమాత్రం తావివ్వక సహిస్తూ భరిస్తూ వెలిగింపబడిన అనుభవంతో ముందుకు సాగుతూ వెలుగువలె లోకానికి వెలుగువలె, కుటుంబానికి వెలుగువలె, తోటి వారికి వెలుగువలె మనం మేము పనిచేస్తున్న స్థలానికి ఉండినట్లు కృప చూపించమని, మా యొక్క సాక్ష్యం ద్వారా మిమ్మల్ని కనపరుస్తూ, మా యొక్క ప్రవర్తన ద్వారా మిమ్మల్ని కనపరుస్తూ, మీ యొక్క బిడ్డలుగా, క్రైస్తవులుగా, నిజమైన విశ్వాసులుగా ముందుకు కొనసాగే కృప మా అందరికీ మరొకసారి దయచేయమని, మీరే మా పక్షమున నిలబడమని, ప్రభువా మమ్మల్ని మరుగు చేసి మిమ్మల్ని కనపరచుట కృప చూపించమని యేసు ఘననామముందు ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.